అంతటా సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. మహారాజా, గొప్ప విలుకాడు అయిన ద్రోణుడు చనిపోతే మహారథులైన నీ పుత్రులు విషాదములో మునిగి అచేతనులు అయ్యారు. వారి ముఖాల్లో అశాంతి కనిపించింది. శస్త్రధారులైన వారందరూ శోకంతో కూడుకొని తలలు వంచి కళ్ళు మూసుకొని పరస్పరం మాట్లాడుకోకుండా మౌనంగా ఉన్నారు. బాధపడుతున్న వారిని చూసి నీ సైన్యాలు, సైనికులు దుఃఖంతో భీతి చెంది భయపడి మ్రాన్పడి పైకి చూడసాగారు. యుద్ధంలో ద్రోణుడు హతుడు కావటం చూసిన వీరి చేతుల్లోని ఆయుధాలు కిందికి జారిపోయాయి. నడుములు మొదలైన చోట్ల కట్టుకున్నవి వ్రేలాడుతున్న ఆయుధాలు క్రింద పడుతుంటే ఆకాశం నుంచి పడుతున్న నక్షత్రాలలాగా అవి ఉన్నాయి. ఆ రీతిగా అచేతనమై నిశ్చలంగా ఉన్న ఆ సైన్యాన్ని చూసి దుర్యోధనుడు ఇలా అన్నాడు. మీ బాహుబలాన్ని గట్టిగా నమ్మి ఆశ్రయించి పాండవులను యుద్ధానికి పిలిచాను. అందువల్ల ఈ యుద్ధం జరిగింది. అలాంటి ఈ సైన్యం ద్రోణుడు చనిపోతే విషాదం పొందినట్లు కనిపిస్తున్నది. సమరాంగణములో యుద్ధం చేస్తున్న వీరులు అందరూ శత్రువుల చేతిలో చనిపోతారు. యుద్ధ భూమిలో పోరాడే వానికి విజయమో వీరస్వర్గమో కలుగుతుంది. ఇందులో విచిత్రం ఏమీ లేదు. కాబట్టి మీరు సర్వసన్నద్ధులై యుద్ధం చేయండి. మహాధనుర్ధరుడు, మహాబలుడు, మహాత్ముడైన karna దివ్యమైన అస్త్రాలతో యుద్ధ భూమిలో ఎలా సంచరిస్తున్నాడో చూడండి. ఆ karna కి భయపడి మందమతి కుంతీపుత్రుడైన అర్జునుడు సింహాన్ని చూసిన చిన్న జంతువులాగా యుద్ధమంటేనే విముఖుడై పారిపోతాడు.